రామారావుపేటలో గల శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి ముక్కోటి ఏకాదశి ఏర్పాట్లు మా వాసిరెడ్డి సత్యకుమార్ గారి ఆధ్వర్యంలో బాగా ఘనంగా చేస్తారు. భక్తులకు ఇబ్బంది లేకుండా సామాన్య భక్తులందరికీ కూడా పెద్దపీట వేస్తూ అతి త్వరగా దర్శనం అయ్యే ఏర్పాట్లు చేసి ఆయన చేస్తున్న సేవలు ఇంకా రాబోయే రోజులు ఇంకా బాగా చేయాలని కోరుకుంటున్నాను. నమో వెంకటేశ్వర.
గాంధీనగరం వెంకటేశ్వర స్వామి దేవస్థానం ఇవాళ ముక్కోటి ఏకాదశి సందర్భంగా మన దీని చైర్మన్ సత్యకుమార్ గారు ఏర్పాట్లు బాగా చేశారు. అందరికీ ఏ ఇబ్బంది లేకుండా అన్ని బాగా చేస్తున్నారు. భక్తులందరూ కూడా బాగా వస్తున్నారు. అది చాలా సంతోషమైన విషయం. ఓం నమో వెంకటేశాయ నమః.
Many thanks అండి.
ఫోటో తీయకూడదు.
ఏమండి, తీకండి అలాగా.